జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఇప్పుడే చూసాం మనం, shiridi నుంచి kakinada వెళ్ళే ఎక్స్ప్రెస్ trainలో దొంగలు పడ్డారు. B4, B5, B6 బోగిల్లో దొంగలు బ్యాగులు తీసుకెళ్లారు. 25 బ్యాగ్స్ పైన పోయినాయి, హ్యాండ్ బ్యాగులు పోయినాయి, ఫోన్లు పోయినాయి. మమ్మల్ని ఏమీ చేయలేదు వాళ్ళు, మా దగ్గర ఆడవాళ్ళ దగ్గర ఏ నగలు తీసుకోలేదు అని చెప్తున్నారు. ఇంతమంది బ్యాగులు తీసుకెళ్తుంటే రిజర్వేషన్ బోగీల్లోంచి ఒక్కళ్ళకి కూడా మెలకు రాకుండా ఉంటుందంటారా? ఒంటి గంట టైంలో జరిగింది ఇది, ఒంటి గంట టైంలో ఇలా జరిగినాయి అని చెప్పి బాధితులు చెప్తున్నారు. అదే ఒంటి గంట టైంలో బాధితులు ఎవరికి ఒక్కళ్ళకి కూడా మెలకు లేకుండా ఉంటుందంటారా? ఎవరో ఒక టాయిలెట్స్కి లేస్తూనే ఉంటారు, వస్తూనే ఉంటారు. ఆ టైంలో ఒంటి గంట టైంలో వేరే ప్లాట్ఫామ్కి లేకపోతే వేరే కంపార్ట్మెంట్లోకి లేకపోతే మారుతూ ఉంటారు. మరి ఎలా తెలియకుండా ఉంది జనానికి? అంతమంది ఎంతమంది వస్తే తీసుకెళ్ళగలరు? ఒకళ్ళిద్దరైతే అన్ని బ్యాగులు తీసుకెళ్ళలేరు కదా. సరే, ఇవాళ టాపిక్లోకి వెళ్తే నేను చిన్నది చెప్తానండి. మేము కూడా shiridi వెళ్ళినప్పుడు అందరం కలిసి ఒక్కొక్కసారి ఫ్లైట్లో వెళ్తాం, ఒక్కొక్కసారి trainలో అందరూ ఉన్నాం కదా సరదాగా అని చెప్పి వెళ్తూ ఉంటాం. కానీ మనం చేస్తున్న తప్పులే ఎట్లా ఎప్పుడు తెలుస్తాయి అంటే, రీసెంట్గా నేను 3 days back Nandyal to విజయవాడకి వెళ్ళటం జరిగింది. మా బాబాయ్ గారు చనిపోతే. మనం ఎలా ఉంటుందంటే మన మైండ్ సెట్, వాళ్ళు చనిపోయారు, ఇబ్బంది వచ్చింది, మనం లేవాలి, వెళ్ళిపోవాలి, ఆ ప్లేస్కి వెళ్ళాలి అనుకుంటామే తప్ప మన ఒంటి మీద ఏముంది బంగారం, మనం ఎట్లా జర్నీ చేస్తున్నాము, కార్లలో వెళ్తూ ఉంటాం కాబట్టి మనం ఏవి పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాం ఒక డ్రెస్ ఒకటి గురించి ఆలోచించి. train ఎక్కేటప్పుడు ఎలా ఉండాలనే అవగాహన కూడా లేకుండా train ఎక్కిన తర్వాత భయం ఎలా ఉంటుందంటే, నేను 3 days back ఆ భయాన్ని ఫస్ట్ టైం అనుభవించానండి. నాతో పాటు ఎవరు జర్నీ చేయలేదు. బాబాయ్ చనిపోయారు, సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. ఇంట్లో వాళ్ళకి ఆఫీస్ సెలవు లేదు. నైట్ 11కి నేను నంద్యాలలో train ఎక్కడం జరిగింది. ఫస్ట్ క్లాస్ వేసి టికెట్స్ అన్నీ అయిపోయినాయి. కారులో వెళ్దాము అంటే 11 hours 12 hours పట్టేస్తుంది, వర్షాలు, ఎందుకు మనం అంత రిస్క్ తీసుకోవడం ఒక్కదాన్ని అని చెప్పి trainలో అయితే సేఫ్ కదా అని ఫస్ట్ క్లాస్ ఎక్కి ఏసీ ఎక్కితే ఒక్క మనిషి లేరండి, పురుగు లేరు దాంట్లో. నేను తప్ప ఆ దాంట్లో ఆ 10 దాంట్లో ఇంకొక మనిషి అనేవాళ్ళు కనపడలేదు. నేను టీసీ వస్తే అడిగాను, సార్ ఇంకా ఎక్కుతారేమోలే అని చెప్పి మా హస్బెండ్ పిల్లలు ఇంటికి వెళ్ళిపోయారు. ఎప్పుడు ఒక్కదాన్ని జర్నీ చేయలేదు, ఫస్ట్ టైం జర్నీ చేయటం, ఫస్ట్ టైం అనుభవాలు, ఫస్ట్ టైం భయాలు అన్నీ మొన్న రీసెంట్గా నేను చూశాను.
మనము ఎవరో చనిపోయారు కదా అని బాధతో మనం ఉండిపోతాం తప్ప మనం ఎలా ఉంటున్నాము, ఎలా నగలు వేసుకున్నాము, ఎలా వెళ్తున్నాము, జర్నీ ఎలా చేస్తే కరెక్ట్ అని చెప్పి ఆలోచించకుండా ధనామని ఎక్కేసాం. ట్రైన్ ఎక్కిన తర్వాత నాకు 11, 12, 1 అవుతున్నా కూడా భయం రెట్టింపు అయింది తప్ప తగ్గలేదు. టీసీ వస్తే అడిగాను, సార్ నన్ను ఏదన్నా కనీసం జనరల్ బోగీలన్నా కూర్చోబెట్టండి తప్ప నేను ఇక్కడ కూర్చోలేకపోతున్నా, నా వల్ల కావట్లేదండి అని. ఎవరన్నా రిజర్వేషన్లో ఉంటే వాళ్ళని ఇక్కడికి పంపించి మగవాళ్ళని నేను అక్కడ కూర్చుంటానంటే నేను కనుక్కుని వస్తానమ్మా అన్నాడు. ఆయన రాలేదు. దాని తర్వాత ఉన్న కొద్దీ టైం గడుస్తుంది. ట్రైన్ వెళ్తున్న కొద్దీ మన డోరు లాక్ చేసుకుని లోపల ఉండమ్మా, ఏం భయం లేదమ్మా అని చెప్పాడు ఆయన. ఉన్న కొద్దీ టైం గడుస్తుంది కానీ టీసీ రాలేదు, నా భయం తగ్గలేదు, ఏం చేయాలో అర్థం కాలేదు. ఫోన్ మాట్లాడుతూ ఉండు అని చెప్పి మా పిల్లలు, ఫ్రెండ్సు, చెల్లెలు, మా బ్రదర్స్ మాట్లాడుతూ ఉన్నారు అలా కంటిన్యూగా. 2 అయింది. నేను ఇంకా సరే బాగానే ఉంది కదా, మీరు ఇంకా పడుకోండి కాసేపు, 2 అయిపోయింది అన్నాను. ఆ రాత్రి కాలరాత్రి అయిందండి. బంగారం లేకపోయినా పర్వాలేదు కానీ మనిషి బతకచ్చు కానండి, అవి ఒంటి మీద వేసుకుని వాడెవరి చేతుల్లో చిక్కి వాడి చేత చెంపదెబ్బలు కొట్టించుకుని అవి ఇవ్వమని చెప్పి మనం మొండికేసి పేపర్లో టీవీల్లో పడి భయానకంగా ఉంటుంది ఆ సిచ్యువేషన్. అసలు ఫస్ట్ సారి బంగారం అంటే విరక్తి కలిగింది నాకైతే ఇట్లాంటి సిచ్యువేషన్ కూడా. ఎందుకంటే రాకపోతే ఒక్కటి రాకపోయినా వాడు లాగుతాడు, లేకపోతే 2 పీకుతాడు, ఇవన్నీ అవసరం అంటారా? ట్రైన్ జర్నీ చేసేటప్పుడు మన గురించి ఎవరో అనుకుంటారు, మనం ఎక్కడో జనాల్లో తక్కువ కనిపిస్తామని చెప్పి ఇక్కడి నుంచి ఇక్కడికి నగలేసేసుకుని ఆ ఒంటి మీద నగలేగా మన దగ్గర ఏమైనా ప్రత్యేకంగా వేసుకుంటున్నాం కదా అని మనం ట్రైన్ జర్నీ చేస్తున్నాం. రీసెంట్గానే మేము కూడా ఒక 1 మంత్ బ్యాక్ shiridi కి వెళ్ళొచ్చాం. అప్పుడు కూడా ఇలాగే అనుకున్నాం. అసలు ట్రైన్లు ఎక్కేటప్పుడు, ఫ్లైట్లు ఎక్కేటప్పుడు కానీ ఒక టూరిస్ట్ ప్లేస్కి కానీ ఒక ఇట్లాంటి గుళ్ళకు కానీ వెళ్తున్నప్పుడు మనం ఎలా ఉన్నామో అలా కాకుండా కొంచెం పద్ధతులు కూడా మారాలి మనకి అని అనిపించింది నాకు. అలా అనిపించింది కూడా నేను ఆచరించకుండా నేను మొన్న రీసెంట్గా నంద్యాల టు విజయవాడ ట్రైన్ ఎక్కడం జరిగింది. ఎక్కిన తర్వాత నరకం ఎలా ఉంటుందో ఫస్ట్ టైం చూశానండి. ఒంటరి ప్రయాణం, ఈ దొంగల భయం, ఒంటి మీద బంగారం, ఇవన్నీ ఎవరైనా లాక్కుంటే ఇస్తే ఇచ్చేసామనుకోండి, వాడిని గుర్తుపెట్టి చెప్తామని మళ్ళీ చంపుతాడేమో అని ఇవన్నీ భయానకంగా అనిపించినాయి. మొన్న రీసెంట్గా కూడా నేను ఏదో సినిమా చూశాను, విజయ్ సేతుపతి సినిమా. దాంట్లో కూడా దొంగలు అతి భయంకరంగా ఇచ్చేసిన తర్వాత కూడా గుర్తుపెట్టుకుంటారని చెప్పి అతి భయంకరంగా చంపేయడం ఇవన్నీ చూసిన తర్వాత సినిమాలు ఇంకా భయాలు వేస్తాయి ఇట్లాంటి దొంగతనాలు చూసిన తర్వాత. 25 బ్యాగులు పోయి ట్రైన్లో ఇంతమందికి తెలియకుండా ఉండే సమస్య లేదండి. అక్కడ వాళ్ళు ఏదన్నా ఒక పౌడర్ లాంటిది ఎవరి మీదన్నా జెల్ అన్నా ఉండాలి. ఈ మధ్యన సెకండ్ ఏసీలో మనకేంటి, ఎవరి కర్టెన్లు వాళ్ళు వేసుకుంటాం, మనకేంటి, మనం హాయిగా నిద్రపోదాం, మనకేంటని మనం స్వేచ్ఛగా ఉంటాము అనుకుంటున్నామే తప్ప ట్రైన్ మొత్తం మీద గార్డ్స్ ఒకళ్ళు ఇద్దరు ఉంటారు, ఎక్కడెక్కడో తిరుగుతుంటారు. వాళ్ళకి నిద్రలు వస్తే నిద్రపోయే టైం. అంతమందికి తెలియకుండా అంత భయానికంగా దొంగతనాలు జరుగుతాయి అనేది ఉట్టి మాటలండి. ఏదో జరిగింది అక్కడ. అంతమందికి తెలియకుండా అన్ని బ్యాగులు వాళ్ళ కింద నుంచి బ్యాగులు తీసుకుని వెళ్ళాడు అంటే అంతమందికి తెలియకుండా ఏదో జరిగింది. ఈ మధ్యకాలంలో ఎవరు లగేజీ బ్యాగుల్లో డబ్బులు పెట్టుకోవట్లా, బంగారాలు పెట్టుకోవట్లా. అంత లగేజీ బ్యాగుల దగ్గర నుంచి తీసుకెళ్లే స్టేజ్కి దొంగలు వచ్చారు అంటే ఇదంతా వ్యవహారం మరీ దారుణంగా ఉంది అనిపిస్తుంది నాకు. కనుక లేడీసు చాలా అప్రమత్తంగా ఉండి ఎట్లాంటి క్లిష్ట పరిస్థితుల్లో మీరు వెళ్తున్నా సరే గోల్డ్ కనుక వేసుకెళ్లకుండా ఉంటే బాగుంటుందేమో అనిపించింది. మనం అనుకుంటాం ఫ్రెండ్స్ దగ్గరికి అదే బంధువుల దగ్గరికి వెళ్తున్నప్పుడు మనం బంగారం వేసుకెళ్ళకపోతే మనం ఏమైనా సంపాదన పరులు కాదు, మనం ఏం కొనుక్కోలేదు, వాళ్ళ ముందు మనం తక్కువగా కనిపిస్తామేమో అనుకుంటాం. అలా ఏం కాదండి. అలా కనిపిస్తామని చెప్తే ఎవరి దగ్గర మనం రెండు చెంపదెబ్బలు కొట్టి ఆ ఉన్న బంగారం ఇచ్చేసేసి నోరు మూసుకుని పేపర్లలో ఇప్పుడు ఆ రైల్వే స్టేషన్లో నుంచి చెప్పుకునే పరిస్థితి వస్తుంది. కనుక అసలు సమస్యలన్నీ బంగారం వల్ల కాబట్టి లేడీస్ తగు జాగ్రత్త తీసుకుని ఎవరి టైం వస్తే కానీ వాళ్ళకి తెలియదు అంటారు. ఎంత జాగ్రత్త తీసుకున్నా ఆ టైం మనకు తోసుకొచ్చినప్పుడు ఆటోమేటిక్గా జరిగిపోతూ ఉంటాయి. కనుక మీరందరూ టూర్లు వెళ్ళేటప్పుడు ట్రైన్లలో ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ హస్బెండ్లు కానీ ఉన్నా వాళ్ళకి అవేమి పట్టవండి. మన ముందే వాళ్ళని రెండు పీకి ముందు ఆ బంగారం ఇవ్వని చెప్పి అడిగినా కూడా ఇంకో పరుగు పోతుంది. అందుకే బంగారాలు వేసుకోవాలి అనుకుంటే మీరు 1 గ్రామ్ గోల్డ్ దొరుకుతున్నాయి, అవి వేసేసుకుని వెళ్ళిపోండి సైలెంట్గా, లేకపోతే రెండు మట్టి గాజులు వేసుకుని వెళ్ళిపోండి, మన అడిగే వాళ్ళు ఎవరు ఉండరు. అంతేగాని ఇలా మనం ఇంతంత బంగారాలు పెట్టుకుని ఇలా ట్రైన్లు ఎక్కి ఈ రేట్లేమో ఇంత పెరిగిపోయి జనాలందరూ ఒక 10 రూపాయల కోసమే మర్డర్లు చేస్తున్న రోజుల్లో ఇన్ని కాసుల బంగారాల కోసం మన జోలికి రారంటారా? కానీ వాడు ఎవరు లేడీస్ని టచ్ చేసి పిలిచి ఎవరి మెడల్లో బంగారాలు కట్ చేయలేదు. ఓన్లీ సెల్ ఫోన్లు, హ్యాండ్ బ్యాగులు తీసుకెళ్ళాడు. బ్యాగులు ఎక్కడ పెట్టుకుంటాం చెప్పండి? మన పక్కన మన కానుంచి పెట్టుకుంటాం. అది కూడా వాడు అంత దగ్గరగా వచ్చి మన హ్యాండ్ బ్యాగులు తీసుకోగలిగాడంటే ఎంత అబ్జర్వ్ చేయకపోతే అంత తీసుకెళ్తారు వాళ్ళు. కనుక తగిన జాగ్రత్తల్లో ఉండండి. జర్నీలు చేసేటప్పుడు కానీ, ఇంటి దగ్గర కానీ, ఎవరైనా కానీ మీ దగ్గర ఉన్న సొమ్మును లాకర్లో పెట్టుకోవడం కానీ, లేకపోతే ఊర్లు వెళ్ళేటప్పుడు నాలాగా ఒంటరి ప్రయాణం చేసేటప్పుడు ఎలా ఉన్నాం కదా అని అలా ఎక్కేస్తే ఓ 10 లక్షలు 15 లక్షలు బంగారం ఎదుటివాడికి ఇచ్చేసి మనం పేపర్లో పడి అనవసరంగా పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతూ మాకు బంగారం వద్దని మనం దండం పెట్టాలి పోలీసుల దగ్గరికి వెళ్ళి. మేము ఇన్నిసార్లు రాలేనురా బాబు, మాకు బంగారం వద్దు, అదేదో మీరే రికవరీ చూపించరు ఎట్లాగో మాకు, మీరే ఉంచుకోండి అని చెప్పి మనం విసుగు చెందేదాకా వాళ్ళు మనల్ని తిప్పిస్తూ ఉంటారు. ఇవన్నీ మనం పడకుండా ఉండాలంటే తగు జాగ్రత్తలు తీసుకోండి. ఊర్లో వెళ్ళేటప్పుడు కూడా ఏం వేసుకుంటే బాగుంటుంది, ఎట్లా ఉంటే బాగుంటుందో ఒకసారి అందరూ ఆలోచించండి. నేను కూడా మొన్న చేసిన తప్పు ఎవరు కూడా చేయకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే లేడీస్ ఒకళ్ళే ప్రయాణం చేస్తున్నప్పుడు మామూలుగా అందరితో పాటు రిజర్వేషన్ దాని జోలికి పోకుండా మామూలు రిజర్వేషన్ చేసుకుంటే అందరితో పాటు ఉండొచ్చు. ఫస్ట్ క్లాస్ ఏసీ అని చెప్పి లేడీస్ ఒక్కళ్ళే మనకి సెక్యూరిటీ బాగుంటుందని ఎక్కినా కూడా అది కూడా కరెక్ట్ కాదంట నేనైతే. జనం అందరి ముందు ఉంటేనే ఏం జరిగినా పట్టించుకొని జనం, లేడీస్ ఒక్కళ్ళే ఉంటే ఎంత ప్రమాదకరమో మనకి అర్థమవుతుంది ఒకసారి జర్నీ చేసిన తర్వాత. ఓకేనా? కనుక మీరు ఇవన్నీ టూర్లు వెళ్ళేటప్పుడు తగిన జాగ్రత్తల్లో ఉంటారని, ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు కొంచెం ఒకళ్ళు మెలకుగా ఉండి రెండు తర్వాత ఒకళ్ళు నిద్రపోతే బాగుంటుందని నా అభిప్రాయం. ఓకేనా? బాయ్ అండి.